News 24 teluguకి స్వాగతం. నా పేరు రవళి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పల్నాడు జిల్లా gurazala నియోజకవర్గం మండల కేంద్రమైన మాచవరంలో ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ వంకాయల రమేష్, ఆర్యవైశ్య యువ నేత కాకరపర్తి రామారావు, ఎంపీటీసీ చిట్టిపోలు గురవయ్యతో పాటు అతిథులుగా piduguralla పట్టణానికి చెందిన చింత రామారావు, జూలకంటి శ్రీనివాసరావు పాల్గొన్నారు. వక్తలు ప్రసంగిస్తూ వైఎస్ఆర్సీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆర్యవైశ్యులకు సముచిత స్థానం కల్పించిందని, అభివృద్ధి జరిగిందని, కాబట్టి gurazala mla అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ గెలుపుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో ఆర్యవైశ్య మహిళలు, పెద్దలు, యువత పాల్గొన్నారు.
వృద్ధాప్య పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ, వారి పిల్లలకు విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి అనేక సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు ఆధ్వర్యంలో వస్తున్నాయి. మరి మన ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరూ ఈ అవకాశాన్ని గుర్తుంచుకొని మళ్ళీ మహేష్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన మాచవరం మండలం నుంచి గిఫ్ట్గా వాళ్ళకి ఇవ్వాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు చింతా రామారావు గారిని ప్రసంగించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను.
పల్నాడు జిల్లా